నమస్తే. మనం ప్రస్తుతం వచ్చేసి ఉస్కబాయి తండా కేశపూర్ గ్రామంలో ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే BRS పార్టీ సీనియర్ నాయకుడు, నారాయణపేట నియోజకవర్గం ఉస్కబాయి తండా. ఇక్కడ చూసుకుంటే BRS పార్టీ సీనియర్ నాయకులు devaram Nayak గారు అయితే ఉన్నారు. ఈయన చూసుకుంటే మొత్తం మీద విలేజ్లో చాలా సంక్షేమ కార్యక్రమాలు, అనేక పిల్లలకు, స్కూల్ పిల్లలకు యూనిఫామ్స్, కొన్ని అనేక కార్యక్రమాలు అయితే చేస్తున్నాడని ప్రజలు చెప్తున్నారు. ఇంకోటి స్థానిక సంస్థల ఎలక్షన్లో దేవర్ నాయక్ పేరు కూడా వినబడుతుంది. ఇంకోటి BRS పార్టీలో మోస్ట్ ఆఫ్ the senior నాయకులు ఆ కేశపూర్ గ్రామం నుంచి. ఇప్పుడు గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఎట్లా కనబడుతుంది, ఇంకోటి ఊళ్ళో ఏ ఏ సంక్షేమ కార్యక్రమాలు చేసిండు దేవర్ నాయక్ అనే విషయాల గురించి మనం అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న దేవర్ నాయక్ అన్న. నమస్తే అన్న. మీరైతే BRS పార్టీ సీనియర్ నాయకులుగా ఉన్నారు, ఎన్నో సంవత్సరాల నుంచి కూడా BRS పార్టీలో పనిచేస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది అన్న, BRS పార్టీ అధికారం కోల్పోయి ఒక 19 నెలలు కావస్తుంది, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీకు BRS పార్టీ సీనియర్ నాయకులు?
తేడాగా ఉన్నది. ఇప్పుడైతే ఇప్పుడు కాంగ్రెస్కి BRSకి తేడా ఎందుకు ఉన్నదంటే ఆయన చేసిన కార్యక్రమాలు మంచి మంచి కార్యక్రమాలు ఉన్నాయి. పేదలకు మంచి మంచి కార్యక్రమం అందించిండు కెసిఆర్ గారు. కాబట్టి ఆయనకు మరొక ఇది ఇచ్చారు ప్రజలు. గతంలో కూడా ఇప్పుడు మళ్ళా ఆయనకు పట్టం కట్టేసినట్టు కనిపిస్తున్నది. ఎందుకంటే ప్రజలకు తెలిసిపోయింది కదా ఏం చేసింది ఏం చేయింది. ఎందుకంటే ఫస్ట్ మాకు తెలిసిన కాడికి రైతు బంధు కానీ రైతు బీమా కానీ మంచి మంచి కార్యక్రమం ఏ రాష్ట్రంలో కాని కార్యక్రమం కెసిఆర్ చేసింది కాబట్టి మాకు చాలా ఇది అభిమానం. దాని కాబట్టి పార్టీని నిలుస్తలేము, ఇది చేస్తలేము. కాబట్టి TRS party ఎప్పటికైనా ప్రజలకు తెలంగాణ కాబట్టి మంచిది. వేరే పార్టీలు ఉన్నా కూడా ఈ పార్టీ ఉంటేనే మనకు గతంకి మంచిగా ఉంటుంది.
సార్, ఎస్టీలు చాలా దూరంగా ఉంటారు, గ్రామాలలో చాలా దూరంగా ఉంటారు.
కాబట్టి
వారికి గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేయాలనే ఒక కాన్సెప్ట్ తోటి కెసిఆర్ గారు మీ పార్టీ అధినేత తండాలను కూడా ఒక గ్రామ పంచాయతీలో ఏర్పాటు చేశారు సార్. దాని ఆ విషయాన్ని మీరు ఎట్లా చూస్తారు? ఇప్పుడు ఎట్లా ఉంది సార్ గ్రామ పంచాయతీలో?
ఎందుకంటే కెసిఆర్ గారు ఎందుకు ఆలోచించారంటే ఊర్లో వద్దంటే తండోళ్ళకు ఎవరు చూపు లేనందుకు ఆయన అనుకొని ఈరోజు తండలకు గ్రామ పంచాయతీ చేసినందుకు తండకు నాయకత్వం వచ్చింది. కాబట్టి మంచి భవిష్యత్తు కూడా ఉంటుంది చేసుకున్న వాళ్ళకు. అపార్థం చేసుకున్న వాళ్ళకు అది భవిష్యత్తు లేకుండా చేసుకున్న మంచి అపార్థం చేసుకుంటే మంచిగానే ఉంటుంది. ప్రతి తండ కానీ ఏ తండకు ఆ తండకు నాయకత్వం వహిస్తారు కాబట్టి మంచిది.
సార్, ఇంకొకటి, మీ BRS పార్టీ మాజీ ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి గారు మీ ఊరికి కానీ మీ తండకు కానీ మీ నియోజకవర్గ ప్రజలకు కానీ ఏదైనా ఆపద వస్తే కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఎట్లా స్పందిస్తారు సార్?
మంచిగానే స్పందిస్తాడు, ఏం ప్రాబ్లం లేదు. ఆయన ఏమంటే జర ఆయన కోపం కానీ జర ఇది ఉంటుంది. ఇంత ఇది లేకుండా ఆయన ఏమనుకుంటాడంటే ఎవరు వచ్చినా కూడా సహకారం చేస్తాడు, ఎవరితోనో ఏం ఆశ పొందడు. కాబట్టి ఇదివరకు అయితే 10 సంవత్సరాలు చేసిండు, మంచిగానే చేసిండు, ఏం ప్రాబ్లం లేదు. ప్రజలకు మంచిగానే అందుబాటులో ఉన్నాడు, ఏది కావాలో ఇచ్చిండు, ఎవరు పోయినా కూడా ఏది కాదు అని అనలేడు. తెలిసిన కాడికి మంచి సేవ అందించిండు 10 సంవత్సరాలు.
సార్, ఇంకొకటి మీ గురించి కూడా ఊళ్ళో దేవరాం నాయక్ అయితే అనేక పిల్లలకు కానీ కొన్ని ఊళ్ళో ఉన్నటువంటి ప్రజలకు కానీ కొన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు, అప్పుడప్పుడు సేవ కార్యక్రమాలు కూడా చేస్తుంటాడు అని ప్రజలైతే చెప్తున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం సార్?
సరే, ఇప్పుడు ప్రజలకు నేను మహారాష్ట్రలో ఉన్నాగా 2001లో 1300 గజాల భూమి నేను ఫ్రీగా గ్రామ పంచాయతీకి కొనిచ్చినాను సొంతంగా, ఎవరు డబ్బులు లేకుండా, ఏ ఇది లేకుండా, మనకు ఏ మనం పదవి లేకున్నా కూడా, ఏ రాజకీయం లేకున్నా కూడా 2001లో అంటే టీఆర్ఎస్ రాక తొలిగానే 1300 గజాలు కొనిచ్చి ఇసుకలు కూడా కట్టించిన నేను అప్పుడు ఆ టైంలో.
Okay sir. Okay sir. Okay sir. Okay sir. Okay.
వెనక సిరి మళ్ళా ఇప్పుడు మళ్ళా రీసెంట్గా దవాఖానా కట్టించిన గవర్నమెంట్ పైసలు వస్తే, మళ్ళీ ఇప్పుడు రీసెంట్గా మళ్ళీ ఒక రోడ్డు కాకుంటే 20 సంవత్సరాలు, గత 20 సంవత్సరాల నుంచి అది ఆగిండే, ఆపిండు కొంతమంది.
Okay sir.
అయితే నడమవాడి ఒక ఆయన శంకర ఆయన రాజకీయంలో ఇప్పుడు మన కాంగ్రెస్ పార్టీలో ఉన్నది కాబట్టి ఆయన శాంక్షన్ చేసినప్పుడు కొంతమందికి ఒప్పించి, పొలంలో ఒప్పించి ఇప్పుడు రోడ్ కంప్లీట్ చేయించినాం, మట్టి రోడ్డు. గతంలో మళ్ళా టీఆర్ఎస్ పార్టీ కానీ వస్తే మనము బీటీ రోడ్ కావాలని అనుకుంటున్నాం. కాబట్టి ఇప్పటి దగ్గర మనం మంచి కార్యక్రమం చేస్తూ ఉంటాం కేశవపురంలో మన గ్రామ పంచాయతీ.
సార్, ఇంకొకటి మీ పార్టీ, మీ BRS పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మీరైతే మీ పార్టీ అయితే అనేక రైతులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసింది సార్. ఇప్పుడు ఎట్లా ఉంది సార్ రైతుల పరిస్థితి, ఎట్లా ఉంది, రైతులు ఏమంటున్నారు?
ఇప్పుడైతే ఏం లేదు, అప్పటి వెనకటి జమానాకు వెళ్ళిపోయింది. ఇప్పుడు మళ్ళా ఇంతకుముందు 60 సంవత్సరాల ముందు ఏది ఉన్నదో అది అనుకుంటున్నారు ప్రజలు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నారు. ఇప్పుడు మళ్ళీ టీఆర్ఎస్ వస్తేనే మంచిది అన్నట్ల. ఎందుకంటే మనకి కరీంనగర్ నీళ్ళు కానీ వస్తే దాదాపు నారాయణపేట దగ్గర పోతుండే, అది అయిపోయింది, అది ఇంకా ఎంతవరకు అయిపోయింది. అది ఒకవేళ టీఆర్ఎస్ పార్టీ వచ్చింటే కంపల్సరీ మాకు నీళ్ళు అందుతుండే, ఎప్పటికీ 3 పంటల పంట పండుతుండే, మంచిగా అందరు రైతులు మంచిగా బాగుపడుతుండ్రు. ఇప్పుడు టీఆర్ఎస్ రానందు కరీంనగర్ అయిపోయింది, ఉన్నట్లు అయిపోయింది, అంత మొత్తం నీళ్ళు లేకుండా ఇప్పుడు ఒట్టిగా ఉన్నది, ఏం లేదు.
సార్, 4% నుంచి 5% మధ్యలో మీ పార్టీ, మీ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడం జరిగింది. ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు సార్?
ఆయన కొంత అలా అప్పుడు ఏం చేసిండంటే కొంతమంది మాట విని కొన్ని విషయాలు జర్ర జాగ్రత్త పడి మంచిగా గెలుపుండుతుండే. కానీ మహారాష్ట్ర బొంబాయికి పోయి అప్పుడు జర నాకు తెలిసిన కాడికి, నేను అనుకున్న కాడికి ఆయన పోయి మీటింగ్ పెట్టి కొంత అలా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా అయిపోయింది అప్పుడు. ఆయన ఏమంటున్నారు కానీ అక్కడ మీటింగ్ పెట్టకుండా గప్పుగా ఇక్కడనే ఉండి గప్పుగా ఆ టైంలో వాళ్ళకి ఏదైనా ఇక్కడ నుంచే సేవలు అందించింటే కంపల్సరీ వచ్చిన వాళ్ళు దాదాపు అక్కడ ఉన్నోళ్ళు దాదాపు ఇప్పుడు ఒక 50,000 ఓట్లు అక్కడే ఉంటాయి, మహారాష్ట్ర కానీ బొంబాయి కానీ పూనా కానీ. అది మొత్తం కాంగ్రెస్ పోయింది. ఎందుకంటే వీళ్ళు పోయిన మీటింగ్ పెట్టినప్పుడు దాని ఫాయిదా వాళ్ళు తీసుకున్నారు కాంగ్రెస్ వాళ్ళు. కాబట్టి ఓడిపోయిన కారణం అదే అనుకుంటాను నేను, నాకు తెలిసిన కాడికి.
సార్ ఇంకొకటి, ఇప్పుడైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు అయితే రాబోతున్నాయి. మీ BRS పార్టీ నాయకులు గెలిచే అవకాశం కనబడుతుందా లోకల్ బాడీ ఎలక్షన్లలో?
ఇప్పటికైతే కంపల్సరీ గెలవాలని అనుకుంటున్నాం. ఎందుకంటే ప్రజల్లో అది అవగాహన వస్తున్నది, కొంతమంది అనుకుంటున్నారు కాబట్టి కంపల్సరీ TRS party ఇప్పుడు గెలిచే మూమెంట్ అయితే ఉంటుంది.
సరే సార్ ఇంకొకటి, మీ BRS పార్టీ నాయకులు, మీ అధినేత, మీ మాజీ ఎమ్మెల్యే ఓడిపోయిన తర్వాత BRS నాయకులు అయితే సైలెంట్గా ఉన్నారు కొన్ని రోజులు.
స్థానిక ఎన్నికలు కానీ ఏది ఉన్నా కూడా.
ఇప్పుడు మీ కెసిఆర్ గారు పార్టీ అధినేత వరంగల్లో సభ పెట్టిన తర్వాత మీ పార్టీ నాయకుల జోష్ వచ్చింది. ప్రతి నియోజకవర్గాలు కూడా మీ పార్టీ నాయకులు బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, ప్రజల గురించి కానీ అనేక సమస్యల గురించి ప్రశ్నిస్తున్నారు.
లేదు,
అది ఒక బూస్టింగ్ అనుకోవచ్చా వరంగల్ సభ అనేది?
ఇది ఒక మంచిగా వరంగల్ సభ అయినాక అందరికి జోష్ వచ్చింది. మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కంపల్సరీ TRS party వస్తుంది, అధికారం వస్తుంది. మళ్ళీ పనులు వెనకటికి ఇట్లా 10 సంవత్సరాల ముందు చేసినా అదే పని మళ్ళీ చేయవచ్చు అని అనుకుంటున్నాం మేము కార్యకర్తలం. ఎందుకంటే అది అయ్యేది అది పని.
సార్ ఇంకొకటి, కేశవపూర్ గ్రామంలో అయితే BRS పార్టీ నుంచి కానీ ఏదైనా అవకాశం వస్తే దేవరాం నాయక్ అయితే స్థానిక సంస్థల ఎలక్షన్లో పోటీ చేసే అవకాశం అయితే కనబడుతుందంటే అని లోకల్లో ఉన్నటువంటి ప్రజలైతే చర్చించుకుంటున్నారు సార్. అది ఎంతవరకు వాస్తవం సార్?
లేదు, TRS ఇప్పుడు ఎన్నికలు వస్తే నేను నిలబడుతున్నా. ఎందుకంటే మనకు జనరల్ వచ్చినా మా ఎస్టీ కార్డు వచ్చినా నిలబడతాం మేము కంపల్సరీ నిలబడడానికి.
ఎస్టీ కేటగిరీ. ఓకే, ఎందుకు సార్ మీరు ముఖ్యంగా రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారు? ఈ సర్పంచ్గా ఎందుకు కావాలనుకుంటున్నారు సార్, పోటీ చేయాలనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడు మనకు రాజకీయంలో వచ్చి కొంత పేదవాళ్ళకి ఏమన్నా మనం చేయాలి, తక్కువ ఎక్కువ ఏమన్నా అవి సాధన వాడికి చేయాలి.
అనేక సేవా కార్యక్రమం.
ఎందుకంటే పదవి లేకుంటే మనం చేయజాలం కదా. ఎంత ఏం చేసినా ఇప్పుడు సొంతం డబ్బులతో చేస్తున్నాము, అదే డబ్బు కొంత ఇది చేసినామంటే పేదోళ్ళు ఎంత పూర దిగని వాళ్ళకి ఎంత సాయం చేయాలని మనం రాజకీయాల్లో వస్తాం. కానీ ఇప్పుడు ఏం చేయాలి దాన్ని.
ఓకే, thank you అన్న. దేవరాం నాయక్ అయితే మొత్తం మీద స్థానిక సంస్థల ఎలక్షన్లో అవకాశం వస్తే ఎస్టీకి కానీ జనరల్ రిజర్వేషన్ వస్తే నాకు అవకాశం వస్తే మాత్రం నేను స్థానిక సంస్థల్లో పోటీ చేస్తాను. ఇంకోటి పేద ప్రజలకు సేవ చేయాలనే ఒక కాన్సెప్ట్ నుండి ఈ రాజకీయాల్లో ఉన్నాను. ఇంకొకటి పేద ప్రజలు, ఇప్పుడు నేను నా సొంత డబ్బులతోటి కూడా అనేక సేవ కార్యక్రమాలు చేస్తున్నాను. అట్లా చేస్తే గుర్తింపు ఉండదు, ఒక పదవితోటి చేస్తే అనేక గుర్తింపు ఉంటుంది. ఇంకోటి పేద ప్రజలు చేసే సేవ చేసే అవకాశం కూడా నాకు దక్కుతుందని అయితే దేవరాం నాయక్ అయితే చెప్పడం జరిగింది. ఇంకొకటి ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో BRS పార్టీ నాయకులు అయితే గెలిచే అవకాశం స్పష్టంగా కనబడుతుందని అయితే దేవరాం నాయక్ చెప్పడం జరిగింది. Camera Seenu, CH Ajay.